Adilabad MP స్థానం తిరిగి కైవసం చేసుకుంటామని bjp ఉపనేత Adilabad MLA పాయల్ శంకర్ అన్నారు. అయితే సిట్టింగ్ mp స్వయం బాపురావు పార్టీ గెలుపుకు పనిచేస్తారని, చిన్న చిన్న సమస్యలుంటే త్వరలోనే సర్దుకుంటాయని భావిస్తున్నట్లు చెప్పారు. మునిగిపోయే నావ బీఆర్ఎస్ అయితే మునిగిపోయే నావ కాంగ్రెస్ అంటున్న పాయల్ శంకర్తో మా bureau chief Srinivas face to face.
BJP Adilabad MLA Payal Shankar మనతో ఉన్నారు. చెప్పండి శంకర్ గారు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో దూకుడు పెరిగింది అన్ని పార్టీల మధ్య. ప్రత్యేకంగా మీ పార్టీ అందరికంటే ముందు అభ్యర్థులను ప్రకటించింది. Adilabad లో పరిస్థితి ఎట్లా ఉంది?
Adilabad లోనే కాదు, telangana రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ మెజార్టీ సీట్లను గెలవబోతుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఈ దేశ ప్రజలకు సేవలు, ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచంలో ఏ రకంగా గొప్పగా చాటి చెప్పిందో, ప్రతి ఓటరు మహాశయుల దగ్గరికి కార్యకర్తలుగా మేము వెళ్ళినప్పుడు కార్యకర్తలకు ఓటర్ల దగ్గరికి వెళ్ళి వస్తున్నటువంటి జవాబు ఏంటంటే, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోదీ గారే ఉండాలి అని. ఈ రకంగా నేను 30 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఇటువంటి గొప్ప నినాదం ప్రజల నుంచి రాలేదు. ప్రజల నుంచి వస్తున్నటువంటి భారీ స్పందన చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో Adilabad లో ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది.
అంటే Adilabad సిట్టింగ్ mp స్వయం బాపురావు రెబల్ గా దిగుతాను, బరిలో ఉంటాను అని చెప్తున్నట్లు సమాచారం వస్తా ఉంది. పార్టీ అధినేతలు సంధాయించినా కూడా వినడం లేదని వార్తలు వస్తున్నాయి. ఎట్లా ఉండబోతుంది దాని ప్రభావం?
ఏం లేదు, వారు కూడా పార్టీ గెలుపు కొరకే కృషి చేస్తామని మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు ఏదన్నా ఉంటే పార్టీ పెద్దలు ఆ విషయాలలో మాట్లాడతారు. మేమందరం కలిసికట్టుగా పనిచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం.
అంటే క్యాడర్ ఉన్న నేత కావాలా లేకపోతే వలస వచ్చిన నేత కావాలా అనే ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అనేక విషయాల్ని ఆలోచించి కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఈ పార్లమెంటు సీట్ల కేటాయింపు విషయం అనేది అది జాతీయ పార్టీకి సంబంధించిన అంశం. మాకు ఇచ్చినటువంటి బాధ్యతని మేము నెరవేరుస్తాం తప్పితే మిగతా సీట్ల విషయం అనేది మా పరిధిలోకి రాని విషయం.
అలాగే Adilabad లో కాంగ్రెస్ కు నాయకత్వ లోపం కనబడతా ఉంది, మరోవైపు బీఆర్ఎస్ ఖాళీ అవుతా ఉంది. ఈ రెండు పరిణామాలు మీకు ఎట్లా ప్రభావితం చేస్తూ?
ఇప్పుడు బీఆర్ఎస్ అనే పార్టీ మునిగిపోతున్నటువంటి నావా, మునిగినటువంటి నావా. ఆ పార్టీలోకి మిగతా నాయకులు ఎవరు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఉన్న నాయకులంతా కూడా బయటకు. ఇక మిగిలింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ప్రధానమంత్రి అయ్యేది లేదు, వాళ్ళు అక్కడ ఈ దేశాన్ని పరిపాలించేది. మిగిలిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటి మాత్రం.
ప్రజలకు ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చింది. రేపు మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. 400కు పైగా స్థానాలు భారతీయ జనతా పార్టీకి మెజార్టీ రాబోతున్నది. ఖచ్చితంగా ఓటరు ఎప్పుడు కూడా తన ఓటుని వేస్ట్ చేసుకోరు, గెలిచే వ్యక్తులకే ఓటు వేయాలన్నటువంటి ఒక ఆలోచన ఉంటుంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ప్రజలంతా కూడా ఆదరణ చూపుతున్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే telangana రాష్ట్రంలో గెలవబోతున్నారు.
అంటే మొన్న మోడీ పర్యటనలో ఏమి వరాలు ఇవ్వలేదు Adilabad కు. ఇదే అంశాన్ని విపక్షాలు కూడా ప్రజలకు తీసుకెళ్లే అవకాశం ఉంది. దీన్ని ఎట్లా అధిగమిస్తారు?
ప్రధానమంత్రి గారు మాట్లాడేటప్పుడు దేశ విషయం, రాష్ట్ర విషయం, అంతర్జాతీయ అన్ని విషయాలు కలిపి మాట్లాడేటటువంటి పరిస్థితి. ఏ ఒక్క విషయం మీద స్పెసిఫిక్గా ఒక్క పని గురించో ప్రధానమంత్రి గారు మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండదు. మేము రాతపూర్వకంగా ఇచ్చినటువంటి అన్ని విషయాల మీద మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా అన్ని విషయాలలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సాయం చేసి Adilabad పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సమస్యలే కాకుండా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
Thank you. ఇది మొత్తం మీద Adilabad అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం Adilabad పార్లమెంటు రోజుకు మలుపు తిరుగుతా ఉంది రాజకీయం. అలాంటి Adilabad విషయంలో గట్టి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోసారి bjp అభ్యర్థి గెలుస్తారు. స్వయం బాపురావు కూడా పార్టీ గెలుపుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా పలు సందర్భాల్లో చెప్పినట్లు ఆయన గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి మోడీయే అందరికీ ఆశాజనకంగా కనబడుతున్నారు కాబట్టి ప్రజలందరూ ఇప్పటికే నిర్ణయించుకొని ఉన్నారు మోడీని, bjp ని గెలిపించేందుకు. ఖచ్చితంగా Adilabad లో మరొకసారి bjp జెండా ఎగురుతుంది ఎంపీ స్థానంలో అని కూడా Adilabad MLA పాయల్ శంకర్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.